Ram Ram friends, Jani master love jihad case. Pithapuram MLA Pawan Kalyan గారి తాలూకా జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు. డిప్యూటీ సీఎంకి చాలా క్లోజ్ ఈ జానీ మాస్టర్. ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి మానవ గురించి చెప్పుకోవటం అంటే ఆలోచించాల్సిన విషయమే. ఈ రోజులో ఎవరిని నమ్మలేము, సినిమా వాళ్ళను అస్సలు నమ్మలేము అని కొందరు అంటున్నారు. ఏది నిజం? అసలు ఏం జరిగింది?
జానీ మాస్టర్ పై రేప్, క్రిమినల్ బెదిరింపు వంటి కేసులు నమోదు చేశారు పోలీసులు. దక్షిణాదిలో టాప్ కొరియోగ్రాఫర్ గా కొనసాగుతూ ఉన్నాడు జానీ మాస్టర్.
ప్రముఖ సినీ నృత్య దర్శకుడు Sheik jani Basha అలియాస్ జానీ మాస్టర్పై 21 ఏళ్ల మహిళా డాన్సర్ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదైంది. విషయం ఏంటంటే, ఆ లేడీ కొరియోగ్రాఫర్ మేరకు జానీ మాస్టర్ ఆమె పలుమార్లు లైంగిక దాడి చేశాడని, చెన్నై, ముంబై, హైదరాబాద్ వంటి నగరాల్లో అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడల్లా ఆమెను వేధించేవాడని, ఆఖరికి హైదరాబాద్లోని నార్సింగిలోని తన ఇంట్లో కూడా లైంగికంగా వేధించాడని లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఇంకా షాకింగ్ విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయిని మతం మారాలని ఒత్తిడి చేశారట జానీ మాస్టర్. ఇవన్నిటికీ జానీ మాస్టర్ భార్య కూడా ఉందని, తోడుగా ఆమె కూడా వేధించిందని ఆ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో పేర్కొన్నారు. రాయదుర్గం పోలీసుల ద్వారా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అసలు ఏంటి జీరో ఎఫ్ఐఆర్? జీరో ఎఫ్ఐఆర్ అంటే జీరో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇది ఏ పోలీస్ స్టేషన్లోనైనా స్థానిక పరిధిని పట్టించుకోకుండా కేసు నమోదు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. రాయదుర్గం పోలీసులు ఈ ఫిర్యాదు స్వీకరించిన వెంటనే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసును నర్సింగి పోలీసులకు బదిలీ చేశారు. ఎందుకంటే ఫిర్యాదుదారు నర్సింగి ప్రాంతంలో ఉంటుంది కాబట్టి, నివసిస్తున్నారు కాబట్టి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది. అక్కడ ఒక victim, age about 21 to 22 years, ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆమెని సెక్సువల్గా అబ్యూజ్ చేసినట్టుగా, థ్రెటనింగ్ చేసినట్టుగా, వర్క్ ప్లేస్లో థ్రెటన్ చేసినట్టుగా, సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం.
అతనిపై ఐపీసీ సెక్షన్ 376 అత్యాచారం, క్రిమినల్ బెదిరింపు 506, స్వచ్ఛందంగా గాయపరచడం 323లోని క్లాస్ 2 మరియు N వంటి సీరియస్ అలిగేషన్స్ పెట్టారు. ఈ విషయం సినిమా ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమయ్యేది. కానీ జానీ మాస్టర్ జనసేన పార్టీకి ప్రచారకర్తగా వ్యవహరించి ఉండడం, పవన్ కళ్యాణ్తో క్లోజ్గా ఉండడంతో ఇప్పుడు ఈ విషయం రాజకీయంగా సంచలనం సృష్టిస్తుంది. వైసీపీ శ్రేణులు జానీ మాస్టర్పై నిప్పులు చెరుగుతున్నారు. ఇక సోషల్ మీడియాలో జానీ మాస్టర్పై ఒక్కసారిగా హేట్ పెరిగిపోయింది. రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం జరుగుతుంది అనే చెప్పొచ్చు. అయితే జనసేన పార్టీ ఈ కేసు విషయం తేలే వరకు పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేశారు కూడా. అయినా రాజకీయ కుట్రలు ఆగవు కదా. నర్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ను ఇంకా అదుపులోకి తీసుకోవాల్సి ఉండగా జానీ మాస్టర్ మాత్రం ప్రస్తుతం పరారీలో ఉన్నాడు అనేది న్యూస్. జానీ మాస్టర్పై ఇదివరకు కూడా 2015లో కాలేజీ అమ్మాయిపై దాడి చేశాడు అనే ఒక కేసు ఉంది. దాంట్లో 6 నెలల శిక్ష కూడా ఆయన అనుభవించాడు. అయితే ఇప్పుడు ఫిర్యాదు చేసిన అమ్మాయి మీద ఎప్పుడైతే అత్యాచారం జరిగిందో అప్పుడు ఏ చూసుకున్నట్లయితే ఆమె మైనర్ బాలికగా ఉన్నప్పుడు జరిగిందని, దీని మీద పాక్సో చట్టం పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలు వినపడుతున్నాయి. ఏదేమైనా ఒక ఆడపిల్ల అన్నిటికీ తట్టుకుని ఇలా బయటికి వచ్చి ఆరోపణ చేస్తుంది అంటే నిజమే అయి ఉండొచ్చు అంటున్నారు కొందరు. ఆధారాలను పరిశీలించి కోర్టు తీర్పు ఇచ్చే వరకు ఈ రాజకీయ కుట్రలో భాగస్వాములు కాకండి అని అంటాను నేను. ఒక ఆడపిల్ల ధైర్యంగా సమాజంలోకి తన కాళ్ళ మీద తను నిలబడదామని వస్తే అది ఆసరాగా తీసుకొని వెంటపడి ఫోర్స్ చేసి నరకం చూపించే రాబందులు ఎన్నో ఈ సమాజంలో లేకపోలేదు. దీంట్లో నిజం ఉండి ఉండొచ్చు. అక్కడితో ఆగకుండా మతం మారమని అనడం ఇంకా దారుణం. Sheik jani Basha భార్య కూడా హిందువే, మతం మార్చి పెళ్లి చేసుకున్నాడు. సో ఆల్రెడీ ఒక లవ్ జిహాద్ చేశాడని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిజంగా తప్పు జరిగితే శిక్ష పడాల్సిందే. త్వరలో మరిన్ని నిజాలైతే బయటికి వస్తాయి. ఆడపిల్లలు కాళ్ళ మీద నిలబడాలి అంటే రాబందులను ఎలా కట్టడి చేయాలో నేర్చుకోండి. సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్చుకోండి. తప్పుగా ఎవరైనా ప్రవర్తిస్తే తెలివిగా రికార్డు చేసే ప్రయత్నం చేయండి. మీరు భయపడినంత కాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. జాగ్రత్త. జై భారత్, జై హింద్.